పట్టుమని పద్దెనిమిదేళ్ళు పోనీ.
పద్దెనిమిది ఏళ్ళు ఉద్యోగం చేస్తారు.
హ్మ్.
మళ్ళీ వీళ్ళకు ఇంకొక పా జీవితకాలం పెన్షన్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
జీవితకాలం ఇదివరకటి పెన్షన్ పోయి ఇప్పుడు ఇది జనరల్ పెన్షన్, గ్యారంటీ పెన్షన్ కాకుండా ఇది అసలు ఏంది వీళ్ళు చేసే పద్దెనిమిది సంవత్సరాల ఉద్యోగానికి పాతికేళ్ళు పోషించాలి.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్. పోష్ హ్మ్.
పాతికేళ్ళు ఏంటి, అరవై రెండు తర్వాత వాళ్ళు ఎన్నేళ్ళు బతుకుంటే అన్నేళ్ళు, తర్వాత మళ్ళీ వాళ్ళ భార్యకి ఇట్లాంటిది.
భార్యకివ్వాలి. ఓ ఇంట్లో ఒక ఉద్యోగం ఇవ్వాలి మళ్ళీ వాళ్ళకి. హ్మ్.
ఇంకా అసలు దేశంలో ఇక మనం మొత్తం తీసుకెళ్ళేసి వాళ్ళ కోసమే పెట్టాల్సి ఉంటుంది.
ఇంకంతే. అవును.
కాబట్టి ఒక సిస్టమ్ లేదు, వీళ్ళు కన్విన్స్ చేయగలిగిన పరిస్థితిలో లేరు.
హ్మ్.
ఎవడికాడు ఇప్పుడు ఈవెన్ ప్రైవేట్ జాబ్ కూడా పోనీలో వాడన్నా బాగుపడతాడులే అనుకుంటాడు, ఎందుకు వీడికి లేదు కాబట్టి అవకాశం, అంతే తప్పించి అది మళ్ళీ నీ జేబులో డబ్బులు ఎరా పోయేది అనేటువంటి ఫీలింగ్ ఉండదు ప్రాక్టికల్గా అయితే.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి ఈ రెండింటి విషయాల్లో వాస్తవాన్ని చెప్పే దమ్ము ఎవడికి లేదు.
హ్మ్.
మద్య నిషేధమైన వాస్తవం చెప్పచ్చు, ఇదిగో వద్దంటే కూడా తాగిస్తున్నారు.
అవును.
ఇదివరకటి రోజుల్లో లేడీస్ దూరంగా ఉంచేవాళ్ళు మొగుళ్ళని, నువ్వు తాగితే ఒట్టు అనేవాళ్ళు, రచ్చ రచ్చ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోనీ మన మొగుడు అది నేను సంపాదిస్తున్నాను కదా, నాలుగు రూపాయలు ఇస్తున్నాను, నాడు తాకపోతే కనుక మనిషి మనిషిగా ఉండడు
హ్మ్. హ్మ్. తాగితే కొంచెం తాగేసొచ్చి సైలెంట్‌గా పడుకుంటాడు. <chuckles> గోలుండదు.
అనే తరహాలో లేడీస్ కూడా తయారైపోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు లాంటి అపరమేధావే ఏం మాట్లాడుతున్నారు?
అవును. హ్మ్. హ్మ్.
నేను తక్కువ ధరకే మందు ఇస్తాను, మీ మందు బాబులకు శుభవార్త అని చెప్పే స్థాయికి మన రాజకీయం దిగజారిపోయిందంటే ఒక రా ఒక పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినోడు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నాడు, ప్రధానమంత్రి పదవికి పోటీ అనేటువంటి వాడు, అలాగే బిల్ క్లింటన్కి ట్రంప్కి అందరికీ కూడా సలహాలు ఇవ్వగలిగినంతటి మేధావి ఆయనే గల్లీలో ఉన్నటువంటి రోడ్డు మీద మందు కొట్టేవాడు మాట్లాడినటువంటి తరహాలో మద్యం షాపులని నేను తెరిపిస్తా, ఇది మద్యాన్ని అందుబాటు ధరలోకి తీసుకొస్తానంటే ఇంకా అసలు ఇంకా విజన్ ఏంటి, నా పిండాకుడు ఏంటి, ఇంకా ఏముంది అదే అనేది.
అవును. అవును. హ్మ్. హ్మ్. అంటే అందరిని తాగమని ఎంకరేజ్ చేస్తున్నారు. హ్మ్.
ఇంకా ఇక ఆ స్టేజ్కి ఇంకా ఈయన చేయలేకపోతున్నాడు, ఆయనకి చేయను అని చెప్పేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇక రాబోయేటువంటి రోజులు ఇంకా కొత్తగా డిస్కౌంట్ సిస్టమ్స్ ఏమైనా పెడతారేమో, మూడు బాటిల్ తీసుకుంటే ఒక సంక్షేమ పథకం ఫ్రీ అని నేను, లేకపోతే అట్లాంటివి ఏమైనా పెట్టే స్థితికి దిగజారు చేస్తున్నారు.
హ్మ్. అదే. హ్మ్.
ఇతని మీద నేను ఆశ పెట్టుకున్నది, హోప్ పెట్టుకున్నది అది మద్య నిషేధం చేస్తాడనేది, అది పోయింది.
హ్మ్. అలాగనే మద్య నిషేధం లాంటిది తీసుకుంటే, ఈ కల్తీ కళ్ళనో, కల్తీ సారానో ఇవి పెరిగిపోయి అనవసరంగా జీవితాలు నాశనం అయిపోతాయి కదా!
మా ఇప్పుడు వ్యభిచారం జరుగుతుందండి కాబట్టి ఇంట్లో ఉన్న పెళ్ళాలందరినీ తీసుకెళ్ళి వ్యభిచార గృహానికి ఇవ్వలేం కదా.
అంటే వాళ్ళు మాన్పించలేం గదా! నే
అదే అనేది.